KV9కు స్వాగతం. మల్లాపూర్ గ్రామస్తులకు పెద్ద చిక్కొచ్చింది. అయ్యో, అదేంటంటారా? కిక్కు లేకనే చిక్కొచ్చిందండి. ఇదేం గోసంటారా? అవును, మొన్న తాగితే ఆసుపత్రికి, నేడు తెల్లకళ్ళు దొరకక ఆసుపత్రికి పాలు కావాల్సిన పరిస్థితి దాపురించింది. అవునండి, మీరు వింటున్నది నిజమే. కళ్ళు లేకపోతే కష్టం వచ్చిందంటే మరేలా అనుకోకండి. అసలే పొద్దంతా కష్టపడి ఇంత తెల్లగల్లు తాగితే తప్పించి ప్రాణం కుదుటపడదు. అలాంటి పరిస్థితిలో తెల్లగల్లును నమ్ముకున్న గ్రామస్తులకు తెల్లగల్లు దొరకకపోవడంతో నరకయాతన అనుభవిస్తున్నారు. మొన్నటికి మొన్న కల్తీ కల్లు సేవించి ఆసుపత్రుల పాలైన వారిని మనం చూసి అయ్యో పాపం అనుకున్నాం. కానీ నేడు తెల్లగల్లు దొరకక కష్టాలు పడుతున్న మల్లాపూర్ గ్రామస్తులను చూస్తే అవునా పాపం అనే విధంగా తయారైంది. మొన్న జరిగిన బాన్సువాడ సంఘటనతో అధికారులు కల్లు దుకాణాలను బంద్ చేశారు. దాంతో గత 10 రోజుల నుంచి కల్లు దొరకకపోవడంతో జనం నరాల నొప్పితో, జ్వరంతో వచ్చినట్లు వణుకుతున్నారు. అన్నం తినలేకపోతున్నామని విచిత్ర చేష్టలతో వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. కల్లు దుకాణాలను వెంటనే పునరుద్ధరించాలని బాధితుల కుటుంబాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కిక్కు లేక చిక్కు వచ్చి ఇదేం గోసర రామ్లా అన్నట్టు తయారైంది మల్లాపూర్ గ్రామస్తుల తీరు.
వాళ్ళకి సమాధానం. ముసలి అన్నదంట, నన్ను చంపేది సార్, పీడ పోతుంది. గిరగిర తిరిగంటే కాలు చేతులన్నీ అనుకుతున్నాయి. పని చేస్తే పని చేయలేక వచ్చింది.
మాట్లాడు.
ఎగబడి ఆలు ఎగబడి ఎటన్నా పోయి ఎటన్నా చచ్చిపోతాం అటు.
కళ్ళు రోమ రోమకు వారకపోయింది సారు, మాకు పిచ్చి లేస్తున్నది. మాకైతే రోమ రోజు రెండు సీసా, ఒక సీసా తాగి బుక్కెడు బువ్వ తింటాం ముసళ్ళు. ఆ ముసలి పడిపోయింది, ఆ ముసలోడు పడిపోయిండు నిన్న మొన్న. అందరం తాక్కుంటే ఇప్పుడు రోమ రోమకు అప్పుడు ఒక పరి అట్లా పిసలేసి మంది అంటారు, చచ్చిపోయారే మన మంది. 10 రోజులే.
10 రోజులు, 12 రోజులు.
సారు, ఈ ఊళ్ళో కళ్ళు లేక 10-12 రోజులు అవుతుంది.
బీరుగురు పోయి తెచ్చుకుంటున్నాం. సస్తా బండ్లు ఉన్న వాళ్ళు తెచ్చి అటు మా కొడుకులు లేని వాళ్ళము మేము గిసుంటు.
బండ్లు నోళ్ళు ఇక గిట్లనే పిస పిస చేస్తున్నారు అంటున్నారు ముసలి. ఏంది కళ్ళు లేక ఇప్పుడు జనాలు, ఇప్పుడు ముసలి వాళ్ళు అందరు వాళ్ళు నరాల వీక్నెస్ వల్ల కొంచెం ఇబ్బంది అయిపోతుంది, వాళ్ళకు కూడా కొంచెం పడిపోతున్నారు. ఇప్పుడు సార్ పొద్దున్న దాకా ఎండలో పని చేసేస్తాము, ఒక సీస తాగడానికి ఎటు పోయినా కూడా కలుబట్లకే పోతారు ముసలోళ్ళు తసలోళ్ళు. ఎటు పోతారు సారు? శాతగానులు ఎటు పోతారు? ఇప్పుడు మేము కాలు చేతులు ఉన్నాయని ఏదో బండ్లు ఉన్నాయని మేము ఎక్కడి నుంచో తీసుకొచ్చుకొని మేము ఇది చేస్తున్నాము. ముసలోళ్ళు ఎటు పోతారు?
ఎడిపోవాలా? ఆ ఎండ కొట్టి
ఎండలు ఏమైనా తోడం కొడుతున్నాయి సారు?
తోల.
15 రోజులు అవుతుంది మా ఊరికి రాక.
15 రోజులు 20 రోజులు అవుతుంది పింఛను.
15 రోజుల నుంచి అయితే కళ్ళు ఊరికి రావడమే లేదు.
మల్లపురము, నా పేరు పోషావా, పందిరి పోషావా. మా కాళ్ళు చేతులు బీకపోతున్నాయి, నరాలన్నీ గుంజుకపోతున్నాయి, కాళ్ళు లేక అన్నం పోకొచ్చింది, నీరసం అయిపోతుంది. సప్పుడు దాకా కుక్కలలో ముదురుకుంటున్నాం ఇంట్లో. కాళ్ళు పంపిరు సారు ఎట్లన్నా చేసి. ఈ మాట్లాడుతున్నా కానీ కాళ్ళు అనుకుతున్నాయి.